ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న మా దేవ, మా పరమ తండ్రి, ఈవులను అనుగ్రహించి మనవులు విని జవాబిచ్చే తండ్రి, పరలోకంలో నివాసం ఉన్నందుకు స్తోత్రాలు. ప్రభా, ఆకాశ మహాకాశాలు పట్టజాల దేవుడి దగ్గర మేము వచ్చి మా హృదయంలో సాగిలపడి మీ పాసందులో వేడుకోవడానికి వచ్చుంటున్నాం. వ్యక్తిగతంగా ఇతరుల కొరకై చేసే ప్రార్థనలు, సంఘం కొరకై చేసే ప్రార్థనలు, దేశం కొరకై చేసే ప్రార్థనలు, ఇవన్నీ కూడా ప్రభు అంగీకరించే దేవుడు తండ్రి, మా క్షేమస్థితిని కూడా వారి కొరకై మేము ప్రార్థన చేయడం ద్వారా మా క్షేమస్థితిని అనుగ్రహిస్తారని మీరు సెలవిస్తూ వచ్చారు. దైవవాక్యం ద్వారా మీరు మాట్లాడండి, మీ స్వరాన్ని వినిపింపజేయవలసి మనవి చేస్తూ కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త 11వ అధ్యాయము 5వ వచనం నుంచి 13వ వచనం వరకు మనం అందరం కూడా కలిసి చదువుకుందాం, మార్చి మార్చి చదువుకుందాం. లూకా రాసిన సువార్త 11వ అధ్యాయం 5వ వచనం నుంచి 13వ వచనం వరకు మార్చి మార్చి నేను ఒక వచనం, మీరు ఒక వచనం. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రెట్టలు బదులిమ్ము. 6వ వచనం బట్టి నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పినయెడల, అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? స్నేహితుడైన లేచి ఇయ్యకపోయినా అతడు సిగ్గుమాలి మాటి మాటికి లేచి అతనికి కావలసిన ఇచ్చునని మీతో చెప్పుచు. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదుకు వానికి దొరుకును, తట్టు వానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను.
మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి
మీరు చెడ్డవారై మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరుగుచుండగా
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. చాలు. ఇక్కడ యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు, కథలాగా. మరి దేవుణ్ణి ఎలాగా అడగాలి, ఏ విధాలు అడగచ్చు అని ఆయన ఉపమానం చెప్తున్నాడు. ఒక స్నేహితుడు ఉన్నాడు, ఎవరికైనా స్నేహితుడు ఉంటే అతను స్నేహితుడి ఇంటికాడికి పోయి అర్ధరాత్రి ఏదో 6 గంటలకు, సాయంత్రం 9 గంటలకు కాదు, లేదా మధ్యాహ్నం కాదు, అర్ధరాత్రి బాగా మంచి నిద్రలో ఉన్నప్పుడు వెళ్ళి మరి ఆ స్నేహితుడు తలుపు తడితే, స్నేహితుడా మరి నేను వచ్చినాను, నాకు కూడా ఒక స్నేహితుడు ఉన్నాడు, అతను వచ్చాడు ఇంటికి, ఈ సమయంలో నా దగ్గర ఏం లేదు పెట్టడానికి, 3 రొట్టెలు బదిలీ ఆయన అడిగినాడు అనుకో. అక్కడ ఉన్నటువంటి స్నేహితుడు మరి తను అర్ధరాత్రి అయింది, పిల్లలు పడుకో ఉన్నారు, నేను లేని ఇవ్వలేను అని చెప్తాడా? ముందు తలుపు కొట్టంగానే ఎవర్రా అంటాడు. రే నేనే మీ స్నేహితుడు అంటే వెంటనే తలుపు తీస్తాడు. ముందు తలుపు తీసిన తర్వాత ఏమేమి ఈ టైంలో ఎందుకు వచ్చినావు, ఏంది పరిస్థితి అని అడిగితే, ఇట్లా నా స్నేహితుడు వచ్చాడు, ఏం లేదు, అందుకే నీ దగ్గర ఏమైనా ఉండా తీసుకోపోదామని వచ్చానా అంటాడు. అప్పుడు మరి ఆ స్నేహితుడు చడాబడా ఏదో మాట్లాడతాడు, ఎందుకంటే అర్ధరాత్రి ఏందిరా వచ్చేది నువ్వు, ఏమైనా జ్ఞానం ఉందా లేదా, బుద్ధి ఉందా లేదా నీకు అసలుకి. ఒకవేళ మాట్లాడినా కూడా ఈ స్నేహితుడు ఏం చేస్తాడు తెలుసా, అతను కూడా స్నేహితుడే కాబట్టి ఈ మాటలన్నీ కూడా పట్టించుకోడు. పట్టించుకోకుండా రే ముందు నాకు 3 రొట్టెలు లేరా నాయన, వాడు వచ్చినాడు, రాక రాక వచ్చినాడు, ఇంటికాడికి వచ్చినాడు, కాబట్టి వాడికి మనం ఆతిథ్యం చేయాలా అంటే వెంటనే వాడికి కావాల్సిన ఇచ్చి పంపించును అనే మాట చూడండి, అక్కడ మాట ఉంది మనకు. ఏమంటాడు,
అతడు స్నేహితుడైనందున
అతడు స్నేహితుడు అయినందున లేచి ఇయ్యకపోయినను సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను
లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని మీతో చెప్పుచున్నాను.
ఇచ్చునని మీతో చెప్పు. సిగ్గుమాలి మాటి మాటికి. మా స్నేహితులు కూడా ఉంటారు. మా స్నేహితులు ఎప్పుడైనా కనపడినారనుకో మా వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటారు స్నేహితులకి. అందులో మా స్నేహితులు ఒక ఇద్దరు ఉన్నారు తాగుడుబోతులు. మామూలు తాగుడుబోతులు కాదు, ఇంకా 24 అవర్స్ అంటే తాగుబోతులు. ఈ ఎట్ట తాగుతారో తాగుతారు. ఈడు కానీ స్నేహితుడు కానీ కనపడ్డాడా వాడు తెచ్చా, ఇక వాడు పీక్క తింటారంట. రే ఒక్క కోటరికి రా, ఒక్క హౌస్కి రా, ఇది దగ్గరే రా, ఒక 50 రూపాయలు రా, వాడు ఇచ్చేంత వరకు వదిలిపెట్టాడంట వాడిని. ఒరే ఈడు నన్ను చంపుతాడు నాయన, మామూలు కూడా కాదు. ఒక హౌస్, వాడి పేరు చంద్ర, వాడు కుంటోడు. ఏందిరా నాయనా వీడు ఇట్టు చంపుతున్నాడు, కనపడితే సచ్చారా నాయనా, కనీసము ఆ సిగ్గు అవమానం పోతాట, సిగ్గు లేదు అవమానం లేదు వారికి. స్నేహితుడు కాదు, స్నేహితుడు ఏం చేస్తాడు? ఇక వాడు అడిగేది అడిగింది అడిగింది అడిగింది, వాడు ఇచ్చి కనీసం 100 రూపాయలు ఇవ్వకపోయినా కూడా 50 రూపాయలనే ఇస్తాడు. అని ఇక్కడ అదే మాట చెప్తున్నాడు. సిగ్గుమాలి మాటి మాటికి అడిగినా కూడా లేచి నేను చెప్పడు. కానీ వాడు సిగ్గుమాలి అడుగుతున్నాడని, తన స్నేహితుడే అని, రే పోరా అని డోర్ వేయకోకుండా వెంటనే వానికి కావాల్సినవి కూడా ఇస్తాడు. కాబట్టి మీరు కూడా అడగండి, ఇస్తాడు. మరి మీరు అడిగితే ఏదైనా సరే, మరి మనం మంచోళ్ళమని అడుగుతామా? కదా, స్నేహితులు మంచోళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉంటే వాడు ఒకడొకడు అడుక్కున్నాడు అనుకో, రే నాకు ఒక 50,000 కావాలంటే సరే ఇప్పుడే ఇస్తారా అంటే. అదే వీడు తాగుడుబోతుడు, పచ్చి తాగుబోతుడు, మోసగాడని అనుకో, రే నాకు ఒక 2,000 కావాలరా అని అనుకో, ఏడున్నారా ఇప్పుడే రా మా వాడికి ఇచ్చేసిన ఇప్పుడే, ఏడున్నాయి 100 రూపాయలు ఉంటారా అంటే 100 రూపాయలు నాకు కావద్దురా, ఫోన్లో కావద్దు అంటాం. అదే వాడు మంచివాడు, బాగా సంపాదిస్తున్నాడు, అడక్కడకి అడిగినాడు అనుకో, వాడు 50,000 కాకపోయినా వాడు కనీసము 30,000 40,000 అని మనం ఏం చేస్తాము, ఇస్తాం. అంటే మనిషిని బట్టి. మరి మన విషయమే ఆలోచిస్తే మన విషయం ఎట్లుంటుంది? దేవుని దగ్గరికి వెళ్ళి మనము ప్రార్థన చేసుకుంటా ఉన్నాం, అడుగుతున్నాం, అడిగినవి ఇస్తాను, ఇస్తాడు అనేటువంటి మాట ఇక్కడ మనకు దొరుకుతుంది, ఇవ్వబడుతుంది. మీకు అవసరం ఇస్తాడు దేవుడు అని యేసుక్రీస్తు వారు ఖచ్చితంగా చెప్తున్నాడు. చెబుతూ మళ్ళీ ఇంకో మాట కూడా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, మీలో ఒక కొడుకున్నాడు అనుకో, వాడు అడిగాడు, అడక్కడికి అడిగాడు, నాయనా నాకు ఏం కావాలంటున్నాడు చెప్పండా, చేప, ఈరోజు చేపలు తినాలనుకుంటున్నానంటే పోయి పాము తీసుకొస్తాడా? చేపలు పట్టలేదురా, పాము వచ్చినదిరా, అది ఈరోజు చేపలు పట్టకపోతే పాము వచ్చిందంటే తింటాడా? తినడు. అసలు తేడు, పాము తేడు. రెండోదిగా గుడ్డు అడిగినాడు అనుకో, కోడిగుడ్డు, కోడిగుడ్డు అంటే 5 రూపాయలు 6 రూపాయలు. కోడిగుడ్డు లేకపోయి తేలు తీసి ఇచ్చేది ఇస్తాడా? ఆ లోకంలో ఎవరైనా అటువంటి వాళ్ళు ఉన్నారా? కనీసము మరి చేపలు అడిగితే చేప లేకపోయినా కూడా చేప పిల్లైన పక్కిలైనా ఏం చేస్తాడు చెప్పండి? పెద్దది లేకపోయినా కూడా చిన్నదైనా తెస్తాడు. కోడిగుడ్డు లేకపోయినా నీసు సంబంధించి ఏదైనా చిన్నది ఏదైనా తెస్తాడు. కానీ అది దొరక్కపోతే వేరేది. మొత్తానికి మాత్రము చెడు సంబంధంగా ఏది ఇవ్వలేం. ఇక్కడ మాట చెప్పడం మాట, మీరు చెడ్డవారై, చెడ్డవారికే తమ పిల్లలపైన అలాంటి ఒక ఆశ వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వాలని కోరుకుంటే మరి పరలోకపు తండ్రి మనకు అనుగ్రహిస్తాడు. ఏమని ఇస్తాడన్నాడా చెప్పండి? మంచి ఈవులను ఎరుగుండగా 13 పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మ దేవుని, ఆ దేవుని యొక్క గొప్పతనం, ఆ పరిశుద్ధాత్మ యొక్క గొప్పతనం మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు అని చెప్తున్నాడు. మనకు అవసరమైంది పరిశుద్ధాత్మ యొక్క శక్తి, ప్రభావం.
కాబట్టి అది మనకు అవసరం. ఎందుకు పరిశుద్ధాత్ముడు మనకు అవసరమై ఉన్నాడు? ఆ ఆత్మ యొక్క అవసరత ఎందుకంటే మన జీవితంలో మనం నడివిసే ప్రతి నడకకి ఆయన మార్గమై ఉంటాడు, సరైన విధానంలో ఉంటాడు. అంటే ఒక గైడెన్స్. ఆ పరిశుద్ధాత్మ యొక్క గైడెన్స్ లేకపోతే మనము నడవలేము కదా. ఆ పడవ, పెద్ద షిప్పు ఆ సముద్రంలో వెళ్తా ఉంది, మరి ఎట వెళ్తుందో తెలియదు. ఒక పెద్ద షిప్పు కాకపోయినా ఒక చిన్న పడవ అయితే మరి ఎటు వెళ్ళినా కూడా చుట్టూ వందల కిలోమీటర్లు సముద్రమే. ఎట పోయినా కూడా ఎట తిరుక్కోసం, ఇటు పోదామంటే ఇటు పోయేదానికిలే, అటు పోదామంటే అటు పోయేదానికిలే. సరే సూర్యుడిని వెంబడిద్దామంటే సూర్యుడిని వెంబడించే లోపల మనము సగం కూడా దాటలేము సముద్రాన్ని. కానీ ఆ నడిపింపుకు అవసరమైంది ఏంది చెప్పండి? దిక్సూచి. ఏది? సముద్రంలో పడవ నడపడానికి కొరకై దిక్సూచి అవసరం. అంటే అది చూపిస్తుంది, తూర్పెటు, పడమరెటు, ఉత్తరమెటు అనేది అది ఖచ్చితంగా దానంతగా తిరుగుతూ ఉంటుంది. నువ్వు తూర్పు పోతా ఉన్నాకో కరెక్ట్ సమయం పోతున్నావు. ఉన్నట్టుండి ఆ పడవ కదా, అది రోడ్డు కాదు, నీళ్లు కాబట్టి ఒక డైరెక్షన్ తప్పిందనుకో ఎట పోతుందో అప్పుడు వెంటనే ఈ యొక్క దిక్సూచి ఏం చేస్తా చెప్పండి? ఏ నువ్వు డైరెక్షన్ తిరుగుతున్నావు, అటుగా తూర్పు, ఇటు తూర్పు అంటది. అప్పుడు మళ్ళీ పడవను మనం ఏం చేస్తాము? తిప్పుతాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన నడిపింపే కాదు, రెండోదిగా మనము ఏ విధానంలో జీవించాలా అనే విధానం కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి అవసరత మనకు ఎంతో ఉంది. మనం ఎలాగ నడుస్తుంటున్నాం, ఎలాగ జీవిస్తుంటున్నాం, ఏది మంచి ఏది చెడు, ఎలాగ ప్రవర్తిస్తుంటున్నాం అని మన హృదయంలో ఉండి నిత్యము మనల్ని సరైన విధానంలో సరి చేసేదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఆ యొక్క నడిపింపు లేకపోవడం ద్వారా అనేకమైన వారు ఏమైపోతున్నారు? నా దారి తప్పి పోతున్నారు. ఇంకా ఏమిటి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు దేవుడు అనుగ్రహిస్తున్నాడంటే, మనము ఏమేమి అడగాలి, ఏమేమి కోరికలు ఉన్నాయి, మన కోరిక ఏమిటి, మన కోరికలు కాదు, ఆ దేవునికి ఏ కోరిక అవసరమై ఉంది, అది మనకు సరైన విధానంలో ఆ కోరికలు అడిగేటట్లుగా మనలో ఏం చేస్తున్న కార్యము చేసి ఆ దేవుని యొక్క కోరికలు ఏమేమిటో మనకు గుర్తించి, ఆ లేక దేవుని యొక్క ఆలోచన ప్రభావం ఏమిటో మనకు గుర్తించి మనం అడిగేయడానికి సహాయపడుతుంది, ఇంకా సహాయపడతాడు ఆయన. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు లేకపోతే మన జీవితంలో అంతా వ్యర్థమే. కాబట్టి యేసుక్రీస్తు చెప్తున్నాడు, అతి శ్రేష్టమైనది డబ్బు కంటే, ఆహారం కంటే, ఇళ్ళ కంటే, ఉద్యోగాల కంటే, ఇంకా అన్నిటికంటే మన జీవితంలో సరైన ప్రాముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల. అదేది ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆ కొరత దేవుడు తీరుస్తాడు అంటున్నాడు. ఆ కొరతకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభా, నాలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి. మరి బాప్తిసం తీసుకున్నాం కదా, మరి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినట్టు ఉన్నాడు, కానీ మనలో నడిపింపు కలిగినంతగా ఆయన పని చేయడం లేదు, కేవలం ఉన్నాడు అంతే. కానీ ఆయన ఎప్పుడైతే మనలో పని చేయడం మొదలు పెడతాడో, అధికారం చేయడం మొదలు పెడతాడో, ఆయన నడిపింపు మొదలు పెడతాడో, అప్పుడు మన జీవితంలో ఒక కొత్త మలుపును మనం తీసుకురాగలుగుతాం. కొత్త మలుపులో నడుచుకుంటాం, సరైన విధానం నడుచుకుంటాం. ఆ దేవునికి ఇష్ట ప్రకారమైన జీవితంలో మనల్ని ఏం చేస్తాడు? దేవుడు నడిపిస్తాడు. కాబట్టి మనం ప్రార్థించవలసిన ప్రార్థనలో ప్రాముఖ్యమైనది ఏంది? పరిశుద్ధాత్మ దేవుడు నా తండ్రి, నీ సహాయం నాకు కావాలి, నీ ఆత్మ సహాయం నాకు కావాలి అని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనం ఏం చేస్తామనేది మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ ఏం తెలుసు మనకు, అసలుకే తెలుసు, అన్నీ నాకు తెలుసు అనుకుంటాం, కానీ ఒక్కడు కూడా మనకందరికి ఎవరు కూడా ఏమి కూడా తెలుసు. కాబట్టి దేవుని విషయాల్లో ఏమీ తెలియదు. లోక విషయంలో అన్నీ తెలుసుకోవచ్చు, లోకంలో అన్నీ చదువుకోవచ్చు, లోకంలో అన్నీ పాండిత్యం చేయొచ్చు, కానీ దేవుని విషయంలో మాత్రం మనకి ఏమి కూడా తెలియదు. తెలుసుకోవాలి, దేవుడి గురించి విషయాలు అన్నీ గ్రహించాలి, నడుచుకోవాలి, సరైన దానిలో ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి మనకు, ఆత్మ యొక్క నడిపింపు మనకు అవసరం. కాబట్టి మనము అడుగుతుంటున్నాం. ఎలాగ అడుగుతుంటున్నాం? తండ్రైన దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తు అని ఒక స్నేహితుని వలె అడుగుతుంటున్నాం. మరి స్నేహితుడు ఇంకో స్నేహితుడి దగ్గరకు వచ్చి అడిగినట్లుగా ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు స్నేహితుడైన ఆయన అన్నాడు, నేను మిమ్మల్ని స్నేహితులుగా ఎంచుకుంటున్నాను. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయం 15:15. యోహాను సువార్త 15వ అధ్యాయం 15వ వచనం చదవండి ఎవరైనా. 15:15.
దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులను పిలుచుచున్నాను.
ఎరుగడు పిలువక స్నేహితులే పిలుచు. 14వ వచనంలో నేను మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటిని చేసినడలా మీరు నా స్నేహితులై స్నేహితులు అని పిలుస్తున్నారు. యేసుక్రీస్తు వారు మనకు ప్రభువు, రక్షకుడు, దేవుడు, అంత మాత్రం కాకుండా స్నేహితుడు కదా. ఇన్ని విధాలుగా ఆయన మనకు మరి దగ్గరలో ఉంటున్నాడు. ఇక్కడ స్నేహితుడిగా మనం ఎప్పుడైతే అడిగితే, స్నేహితుడైన ప్రభువా, నా మరి మా మనం వింటా అన్నావు కదా, మాకు సాయం చేస్తా అన్నావు కదా, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల నడిపింపు మాకు దయచేయి, ఆత్మ నడిపింపు మాకు దయచేయి, ఆత్మ ప్రార్థన నడిపింపు మాకు దయచేయి. ఆ ప్రార్థన భారముతో మేము ప్రార్థించే వారంగా చేయండి.
కాబట్టి ఆ నడిపింపు కొరకే మనం ప్రార్థన చేస్తూ ప్రభు యొక్క సహాయం కోరుకుంటూ ప్రార్థనలో మనం ఎప్పుడైతే కొనసాగుతాం, అప్పుడు దేవుడు మనకు సహాయం చేసి మన ప్రార్థన అంగీకరించి మన ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడుగా చూస్తూ ఉంటున్నాం. అనేకమైన వారు దేవుని యొక్క నడిపింపు, దైవజనుడు భక్త్ సింగ్ గారు కావచ్చు, పెద్దలైన వారు కావచ్చు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో వారు ఆ నడిపింపు యొక్క ప్రార్థన కలిగిన వారుగా చూస్తూ ఉంటున్నాం. వారిలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో గొప్ప కార్యం చేసి వారి ప్రార్థనాపరులుగా చేసి, ప్రార్థనా భారమైన వారుగా చేసి, ప్రార్థనా భారముతో వారిని నింపిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఆ నడిపింపుతో వారి జీవితాలు వెళ్ళాయి, వారి జీవితం విజయవంతంగా ఉంటూ వచ్చింది. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ నడిపింపుతో వారు ఉన్నారు కాబట్టే వారు ఏమి ప్రార్థించినా దేవుడు ఇవ్వలేను అని చెప్పలేకపోయినాడు. అన్నీ కూడా అనుగ్రహించి మరి తనకు మహిమ తెచ్చుకునేవాడుగా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము ఇవ్వమని, ఆత్మ నడిపింపుతో నింపమని మనం ప్రార్థన చేస్తూ అప్పుడు మనము అనేకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాము, ప్రార్థనలో కొనసాగుదాం.